ఇప్పుడు వస్తుంది సార్.
ఇగో ఇటు ఉన్నాయన్న, ఇగో ఇగో ఒకటి అల్లనే ఉన్నాయి నీళ్ళలాగో.
వస్తాను వస్తాను వస్తాను. ఉన్నది ఉన్నది ఆ గడికి పోవాలి, అవతల గడికి పోవాలి,
అన్న మీరు ఇటు దిక్కత్తే ఇగో ఇటు ఉన్నాయి అన్నా, ఈ మూల గిల్ల ఉన్నాయి.
ఆ గడికి పోవాలి. ఆ గడికి అవ్వదు. డబ్బులు వేసి డబ్బులు వేసి ఇంకా ఇది ఎరువు.
ఇగో అన్న గిల్ల, ఇగో గిటు గిటు గిల్ల, ఇగో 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 ఇక్కడ పెద్దది ఉన్నా అన్న, ఇగో ఆల్రెడీ ఇగో గిడ ఉన్నది అన్న.
అదే అదే
నా పోతా నీళ్ళకి వచ్చిందే. ఇగో గిడ గిడ గిడ
వాడు మిగులుతున్నాడు అటు అని
నువ్వు జరగానా, వెనక వస్తా అన్నా?
రాదు
ఏ ఎందుకైనా మంచి జాగ్రత్త ఉండాలి. గిన్నే ఉన్నా అన్న నువ్వు.
ఆనే పోరింది రాదు. మీది వేడుతుంది, మీది కొంచెం ఇంకా అటు మీది పోయింది.
రావచ్చుగా, నాకు చేయబెడదామా?
అసలు మిషన్ మధ్య
ఇగో ఆడనే ఉన్నా చూడన్నా. అన్నా ఒక గిడి చూపి అన్న, గిడి చూపి అన్న. ఓకే ఓకే రైట్. ఏమో మీ పని బాగున్నదే, అంబులెన్స్ నడిపితే అవ ఏమత్తలేవు కానీ.
మరి ఏం చేయాలి?
మాకన్నా పెద్ద పెద్ద షికారు ఉంటారు, పదిహేను మంది వస్తారు.
ఏమో చాలా మంది ఉన్నారు.
ఇక్కడ అయితే అక్కడికి వెళ్తారు, దేవరకాని కాడికి పోతారు వాళ్ళు.
వాళ్ళు
ఇక్కడ గుంజితే అక్కడికి వెళ్ళాలి పోయి
ఎరకలు ఎరకలు వాళ్ళు వాళ్ళు ఎరకలోళ్ళు వాళ్ళు ఎరకలోళ్ళు.
అదే అదే కానీ ఇట్లా పడితే వాళ్ళు అబ్జెక్షన్ చేయరా అనే వాళ్ళు.
కిందికేం చేయాలి? మీదే కొట్టదు.
మీద ముట్టుకోవద్దు, మీద లోపలికి పోవద్దు మనం.
మత్తడి మీదికి పోదు.
మా దోస్తుగాడు ఉండేవాడు, వాడు అదే వాళ్ళు ఏమంటారు చేపల
అది తెలుగులు పెద్దోళ్ళు
తెలుగులేవా, మా దోస్తు చనిపోయిండు
ఏం పేరు?
రాజు. ఆటో నడుపుతుంది వాడు, ఆటో నడిపేది వాడు.
ఆహా, ఈ రాజుగారు అచ్చమని ఎదురు ఇల్లు ఉంటుంది. మూడు వైర్లు ఉంటాయి అన్న, మన లైటింగ్ వచ్చే వైర్ ఉంటుంది చూడు, ఆ వైర్ వేయాలి.
ఆహా
అందరికి తెలియదు.
వాడు ఎద్దు ఎద్దుతో చచ్చిపోయిండే, ఇంట్లోనే చచ్చిపోయిండు వాడు.
అదే అదే మనం ఏంటిది మాడిపిత్తకి వచ్చి జారిపడి
వాడే అదే
చమన్ ఎదురు ఇల్లు వాళ్ళది.
పాప వాడు అనవసరంగా అసలు రీజన్ లేకుండా చచ్చిండు.
అదే అయితే
అలానే ఉన్నాయి అన్న.
అదే అయితే అది ఒకటి వస్తుందిరా. బాబర్రా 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 మన పెట్ట.
నా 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 పాపరా పెద్దది
నువ్వు పైకి పోరా, పైకి పోరా, పైకి పోరా.
తెలియలేరా?
ఇక్కడ ఇక్కడ అయితే కొంచెం రాని.
పెద్ద.
గొడ్డు పాపర
పాము లెక్కనే ఉన్నది అది నీ అక్క.
అయిపోయింది. నీకు అయిపోయింది.
ఇగో ఇగో తప్పింది తప్పింది.
ఓ వస్తాను అయిపోయింది. నీళ్ళలో కాకపోతే పాప గొడ్డు పాపర
దాన్ని ఏమంటారే?
పాపర
ఆపరా.
అలా ముళ్ళులు ఉన్నాయా?
ఉంటుంది ఒకటే పాప ఏముండదు.
అదే అదే అదే.
ధర్మసారం ఇక్కడి కాదు, అది పెద్ద కాదు.
వాళ్ళు వాళ్ళు.